Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డిపల్లి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు వంద రూపాయల నుంచి వంద ఎనభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు వంద ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు పలికాయి. వడ్డిపల్లి మార్కెట్లో టాప్ రేటు రెండు వందల ఎనభై రూపాయలు. ఇక చింతామణి విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.